వాళ్ళు తీసుకుంటే కార్యక్రమం బాగా జరుగుతుంది.
బ్యాగ్ వచ్చిందా స్వామి?
అమ్మా దయచేసి అందరూ కూడా క్రమశిక్షణతో
అమ్మా, ఫోటో అయిపోయేస్తుంటే ఈ బ్యాచ్ అయిపోతే మనం మిగతా వాళ్ళు రావచ్చు. మా దయచేసి ఇంకా ఫోటో తీసేసుకోండి.
అమ్మా కింద ఉన్న వాళ్ళందరూ కూడా కూర్చోండి అమ్మా, దయచేసి కూర్చోండి, దయచేసి కూర్చోండి. ఇంతకు మించి ఆడడం అంటే మా వల్ల కాదు. అమ్మా కింద ఉన్న వాళ్ళందరూ దయచేసి కూర్చోండి. అమ్మా నేను అచ్చ తెలుగులో చెప్తున్నాను, దయచేసి కూర్చోండి అందరూ కూడా.
ఓకే అమ్మా.
హరే కృష్ణ. అందరూ చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. కడప జిల్లా అంటే ఎంత శక్తో ఎంత భక్తో ఈ బాలాజీ ట్రస్ట్ ఈ తల్లుని చూస్తే మనకు అర్థమైపోతుంది. ఆవిడ యొక్క ఆధ్వర్యంలో రేపు అమ్మ మీ పేరేమన్నా? అమరావతి గారు, మన రాజధాని పేరే. మన అమరావతి గారి యొక్క ఆధ్వర్యంలో ఈ రెండు తెలుగు రాష్ట్రాలే కాకుండా కర్ణాటకలో కూడా ఈ బాలాజీ సేవా ట్రస్ట్ సభ్యులు వేలాదిగా ఉన్నారు. వారందరూ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ భక్తి కార్యక్రమాల్లో ఎప్పుడూ ఉన్నారు. రేపు డిసెంబర్ 15 తిరుమలలో 1000 మందితో విష్ణు సహస్రనామ కార్యక్రమం బాలాజీ సేవా ట్రస్ట్ అద్భుతంగా జరగబోతుంది. అమ్మ, ఈ ధర్మం ఇంకా నిలబడి ఉందంటే కారణం ఇటువంటి తల్లులు, మీలాంటి తల్లులు. ఈ ధర్మం కాదని వెళ్ళిన ప్రతి స్త్రీ కూడా ముళ్ళులే. కాబట్టి మాకు ఈ తల్లులే కావాలి. అమ్మ మీరు బాగుండాలి, మీరు ఇంకా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలి. మీ సేవా ట్రస్ట్ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగానే కాదు దేశవ్యాప్తంగా ఇంకా ఎన్నో అద్భుత కార్యక్రమాలు జరుగుతాయి, జరగబోతాయి. బాలాజీ భగవాన్కి, బాలాజీ సేవా ట్రస్ట్ భక్త బృందకి, కడప భక్త బృందకి, చెన్నూరు భక్త బృందకి గోవిందా. నానా ఇప్పుడు మీరు ఫోటో తీసుకుంటే నేను ఇస్తాను. ఏ నీకు వచ్చింది కదా, మరి ఇంకే అచ్చ మెల్లోకా ఇస్తాను.
అమ్మ మీ ఫోటో అయిపోతే వాళ్ళు మాలలు ఇస్తారు, కానీ క్యూ లైన్లో ఉంటేనే ఇస్తాను మాల, లేకపోతే ఇవ్వను. క్యూ లైన్ ఉంటేనే ఇస్తాను, అది తల్లులకే ఇస్తాను. ముందు పెద్దవాళ్ళు ఉండాలి వయసులో. అబ్బాయి నువ్వు కొంచెం హెల్ప్ చేయి అమ్మలకి. ఏ పేరు నా నీ పేరు? వినయం ఉంది దగ్గర బంగారు తల్లి ఎవరు? వీళ్ళందరినీ క్యూ లైన్లో పెట్టాను ప్లీజ్. అమ్మ క్యూ లైన్లో ఉంటే మీకు మాల ఇచ్చేస్తాను. చెయ్యాలంటే ముందు గోల, తర్వాత మాల, తర్వాత కడుపులో జ్వాల. నేను చేతి కొంచెం రక్ష ఉంది, నేను ఇచ్చేస్తే నాకు కక్ష. నాన్న వీళ్ళ క్యూ లైన్లో నిలబెడితే నేను కూర్చుని ఇచ్చేస్తా చక్కగా. చెన్నూరు బసిరెడ్డి గారు, మీ పేరు దశరథ రామయ్య గారు, ఈ బాలాజీ సేవా ట్రస్ట్కి
అన్నా భాస్కర్ అన్న, భాస్కర్ అన్న, అటు సైడ్ పంపించేయండి, అటు సైడ్ ఇటు వస్తున్నారు, అటు సైడ్ పంపించేయండి.
ఉపాధ్యక్షుడు దసరా
పైన సేవకులందరూ కూడా మీ యొక్క ఎడమ పక్కకు వెళ్ళండి అమ్మా, కుడి పక్కకు ఎవరూ రావద్దండి, ఎడమ పక్కకు వెళ్ళండి.
సంతోషం.
మిగతా మాల తీసుకోవాలన్న వాళ్ళందరూ కుడి పక్క నుంచి ఒక క్యూ ప్రకారం ఉంటే స్వామివారు మిమ్మల్ని ఆశీర్వదించి మాలిస్తారమ్మా.
ధరణి ధరణిపై ధరణి మా బంగారు భరణి. ఎందుకు తల్లి హరే కృష్ణ తల్లి, తల్లి హరే కృష్ణ తల్లి, తల్లి తల్లి మా చిట్టి తల్లి, కలుద్దాం మళ్ళీ మళ్ళీ వితౌట్ లొల్లి బిఫోర్ our పెళ్ళి. హరే కృష్ణ. వర్మగారు వీళ్ళ క్యూ లైన్లో పెడితే నేను కూర్చుని చక్కగా మారిస్తాను, వాళ్ళు ఒక్కోటి తీసుకుని వెళ్తారు. అమ్మా కాదు, పైన కాదు, ఇక్కడే కూర్చుందాం. అప్పుడు ఇలా తీసుకుని అలా వెళ్ళిపోతారు. యోగి గారు ఇలా రారా, నా పక్కన ఎక్కడుండు యోగా
అమ్మా సేవకులందరూ కూడా మీ ఫోటో అయిపోయింది, మీ కోరిక తీరింది కదా అమ్మా. సేవకులందరికీ కూడా కోరిక తీరింది అనుకుంటా. అందరూ కూడా ఇది ఒకే ఒకసారి చివరిసారి మీ సేవ చేశారనుకోండి, కార్యక్రమం సజావుగా జరుగుతుంది.
గంట పాటు నా ఆశీర్వాదంలో నాకు భోజనం కంటే జనమే ముఖ్యం. అందుకని ముందు మిమ్మల్ని చక్కగా ఆనందంగా మీరు ఇంటికి వెళ్ళాలి. నువ్వు ఆ బ్యాగ్ ఆ పక్కనుండు, వెనకాలండు. అమ్మ మీరు చక్కగా నానా, ఇది తల్లులకి ప్రయారిటీ ఫస్ట్, వాళ్ళు మిగిలితే మీకు ముందు అమ్మ, అమ్మ కొండ అమ్మ, ఆ తర్వాత చూపిస్తుంది బొమ్మ. నన్ను ఇక్కడే ఉంది, వీళ్ళ కంట్రోల్ చేయి. వచ్చి తీసుకున్న వాళ్ళు మళ్ళీ తీసుకోకూడదు, నేరుగా బయట భోజనానికో బయటకో వెళ్ళాలి. అమ్మ కొంచెం తీర్థం.
మోహిత్, నీకు మోహిత్, మా ఫ్రెండ్ రోహిత్, మన వాళ్ళంతా పురోహిత్. అమ్మో, వాత్సల్యాది గుణైక సింధు తమ్మో తమ్మో. కన్నేడి కన్నేడి కన్నె ఎక్కడ? ఆలోచిస్తున్నాడు. కన్నయ్య, కన్నయ్య, వాత్సల్య కన్నయ్య. వెంకటేశ్వర వేద భక్తులు ఎంత మంచి పేరు. ఇక్కడ రాధా, అక్కడ వేద. కాదు, ఈ తల్లులకి ఇస్తే కానీ మనశ్శాంతి ఉండదు. నాన్న అవి నీకు ఫోటోలు మళ్ళీ తీసుకుందాం. నాన్న బ్యాగ్ వచ్చిందా?
అమ్మా ఒక్క నిమిషం అమ్మా.
ఇంకా నో ఫొటోస్, ఇంక ఫోటోలు ఇప్పుడు వద్దు. వీళ్ళకి మాల తర్వాతే ఆరుతుంది అగ్ని జ్వాల, అంతవరకు ఆపరి గోల. కాదు, ఈ తల్లుల్లో 60 ఏళ్ళు ఉండే వాళ్ళు ముందిస్తా. అవునా? నాన్న ఒక్క శ్లోకం చెప్పు.
ॐ श्रीकृष्ण परब्रह्मणे नमः। श्रीमद्भगवद्गीता अथ पञ्चमोऽध्यायः। कर्मसन्न्यासयोगः। अर्जुन उवाच, सन्न्यासं कर्मणां कृष्ण पुनर्योगं च संससि यच्छ्रेयायेतयोरेकं तं मे ब्रूहि सुनिश्चितम्।
ఏ పేరు నీ పేరు?
ఎం పూజశ్రీ.
పూజశ్రీ. Give them big hand. నువ్వు కూడా చెప్తా, ఇంకోటి చెప్పు.
శ్రీభగవానువాచ సన్యాసః కర్మయోగశ్చ నిశ్రేయసకరావుభౌ తయోః సుకర్మ సన్యాసాత్ కర్మయోగో విధీయతే.
ఆహాహాహా, గివ్ దమ్ బిగ్ హ్యాండ్. ఏం పేరు?
సీతారాం. సీతారాం.
సీతారాం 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 జయ సీతారాం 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 జయ సీతారాం. బోలో సీతారాం చంద్రమతి భగవాన్ కి. నానా 60 ఏళ్ళు ఉండే పైన ఉండే తల్లులు ముందుకు వస్తే నాన్న ఏం పేరు? దినేష్. పిల్లల్ని అయిపోయిన వాళ్ళందరినీ పంపించు. థాంక్యూ నాన్న. నాకు అందరి ఒకటి నా చేతికి నాన్న. నాన్న కొంగు పట్టాలి తల్లి. రెడ్డి రెండు పనులు చేయకు, ఆ సంచి పెట్టుకో. క్యానా దేనికి
అమ్మ అందరూ నిశ్శబ్దంగా ఉండండి అమ్మా.
జపం చేయాలి అమ్మా. పొద్దున్నే లాల, వెంటనే మాల, మధ్యలో మీ గోల, రాత్రికి జోల, అప్పుడే మీరు మంచి బాల. అంటే రోజు జపం చేయాలి. అందరూ చెబుతూ ఉండండి. నమా ఓం.
నమో
మైక్లో చెప్పరు, వాళ్ళు చెప్పరు. నమా ఓం విష్ణుపాదాయ. నేను 60 ఏళ్ళు వచ్చాను మీకు చాలదని తెచ్చాము, అన్నీ మోసుకు రాలేకపోయాం. నాకు ఇవ్వడం ఇష్టమే కానీ పిల్లలకి పెద్దవాళ్ళకి నీ మాల వేరుంది. ఆ బ్యాగ్ తీసుకురా, పెద్ద బ్యాగ్ ఉండు. చెప్పండి. నమా ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే. నందు పెట్టు ఒకటి. శ్రీమతే భక్తి. వద్దు నాకు తోసుకోవద్దు, నీకు ఇస్తాను, నీకు ఇస్తాను. శ్రీమతే భక్తి వేదాంత స్వామిన్ ఇతి నామినే నమస్తే. కొంగు నమస్తే సారస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. అమ్మా మీకు వచ్చిందా? నీకు నువ్వు పట్టావా? అయినా శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవ. ఇది ఇలా ఇచ్చేయి. ఇది ఇల్లరా, ఇగో ఇది పిల్లలది, మళ్ళీ ఇస్తాను. ఓన్లీ జపమాలు మాత్రమే ఇవ్వాలి. ఇదే జాగ్రత్తగా తెచ్చకపోతే తెగిపోతుంది. దానికి మధ్యలో తాడు ఉంటుంది.
తీయాలి. చెప్పండి జయ శ్రీకృష్ణ. చూడు మధ్య మధ్య తాడు తీయాలి. జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద. కొంగు పట్టాలి, చేత్తో తీసుకోకూడదు అమ్మా. అవునా హోమ్ మినిస్టర్ అమ్మా? ఇద్దరు పిల్లలు. అబ్బా ఇక్ష్వాకు ఎంత మంచి పేరు, చాలా మనస్సు ఆనందం అయిపోతుంది. ఇక్ష్వాకు కుల తిలక ఇకనైనా పలుకవే రామచంద్ర. నానా ఎవరు చేతులు పెట్టి వెరీ గుడ్ అయ్యప్ప నువ్వు ఉండాలి. అమ్మమ్మ చాలా సంతోషము. సీతారామచంద్రమూర్తి భగవానికి. నానా ముందు తల్లులు. బాలాజీ భగవానికి, శ్రీ అన్నమాచార్య స్వామికి, శ్రీ అహోబల నరసింహదేవ భగవానికి, వెయ్యి నూతులు కోన శ్రీ లక్ష్మీ నరసింహదేవ భగవానికి, భక్త కన్నప్పకు, శ్రీ అన్నమాచార్య స్వామికి, శ్రీ పుట్టపర్తి నారాయణాచార్య వారికి, శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామికి, శ్రీ యాగంటి బసవన్నకు, సిద్ధయ్య స్వామికి, శ్రీ రాఘవేంద్ర స్వామికి, భగవత్ రామానుజాచార్య స్వామికి, శ్రీ పన్నిద్దలాల్ వారికి, గిరిరాజ్ గోవర్ధన్ భగవానికి, లడ్డు గోపాల్ భగవానికి, బృందావన కొంగు పట్టాలి చేతులు కాదు, బృందావన విహారీ లాలికి, లక్ష్మీ నరసింహదేవ భగవానికి, పంచతత్వ భగవానికి. అయిపోయిన వాళ్ళు పంపించేయాలి. శ్రీ బదరీ నారాయణ భగవానికి, శ్రీ సౌమ్యనాథ స్వామికి, శ్రీ రాధా గోవింద భగవానికి. అమ్మ జపం చేయాలి, పట్టుకెళ్ళి ఇంట్లో దేవుడి పటాలకు వేయకూడదు. ఇంకో ఈ వేలు వాడకుండా ఈ రెండు వేలు పట్టుకుని హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అంటూ రోజు మనసు పెట్టి జపం చేయండి. గోవిందుడు యొక్క అనుగ్రహం పొందండి. గోవిందా నాన్న ఆడవాళ్ళు అయిపోయినా గోవిందా. తల్లులు తల్లులు మనం మాట ఇచ్చాం. గోవిందా ఉండు ఉంటే ఇద్దాం, ఏమనుకోకు. ముందు ఆడవాళ్ళే ముఖ్యం. అమ్మ బాగుంటే అంతా బాగుంటుంది. అమ్మే బాగుండాలి, అమ్మ లేకపోతే మన బతికే లేదు. అమ్మ ఆహా అమ్మ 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 గోవిందా. శ్రీ సీతారామచంద్రమూర్తి భగవానికి, లడ్డు గోపాల భగవానికి. ఏం పేరు చెప్పండి? రాధా గోవింద భగవాన్. పిల్లలకే కానీ రాధా మదన మోహన భగవానికి, శ్రీ గౌరాంగ రాధా నైనాభిరామ భగవాన్. చెప్పండి మీరు. గౌడి మెడలోకి మళ్ళీ ఇస్తానే, నాకు నడుము నొప్పి వస్తుంది, మళ్ళీ రేపు అక్కడ కార్యక్రమంలో తీసుకో. లడ్డు గోపాల భగవానికి, బృందావన విహారీ లాల్కి, గోవిందరాజ స్వామి భగవానికి, కోదండరామ స్వామి భగవానికి. ఉండు నీకు ఇస్తా, ఉండు. బృందావన విహారీ లాల్కి నీకు ఇస్తాను. అయిపోయినా? వెయిట్ వెయిట్. చిన్న చిన్న పెద్దవాళ్ళు కత్తిరి ఇవ్వండి. శ్రీధర్ శర్మ గారు ఎక్కడ ఉన్నారు? బృందావన విహారీ లాల్కి. తల్లు తల్లు గోవిందా స్వామి భగవానికి. అయిందా? జాగ్రత్త. అప్పుడు ఇక్కడ మరి లోపల లోపల పెట్టాలి, ఇక్కడ పబ్లిక్ చేశాక ఇక్కడ ఏం చేస్తాం? మళ్ళీ పంపుతానులే, బోర్డులు ఉన్నాయి తిరుపతిలో. గోవిందరాజ స్వామి భగవానికి. తల్లులు తల్లులు. శ్రీల ప్రభుపాదకి, శ్రీల భక్తి సిద్ధాంత సరస్వతి గోస్వామి ఠాకూర్ మహారాజ్ కి, శ్రీల భక్తి వినోద్ ఠాకూర్ మహారాజ్ కి, శ్రీల బృందావన్ దాస్ ఠాకూర్ కి, శ్రీల సార్వభౌమ భట్టాచార్య స్వామి కి, శ్రీ జగన్నాథ్ దాస్ బాబాజీ మహారాజ్ కి, శ్రీల భక్తి సిద్ధాంత సరస్వతి గోస్వామి ఠాకూర్ మహారాజ్ కి, అభయ చరణారవింద భక్తి వేదాంత స్వామి శ్రీల ప్రభుపాద్ కి, శ్రీ షడ్గోస్వామి పాదులకు శ్రీల ప్రభుపాద్ కి, హరినామ సంకీర్తన కి, హరే కృష్ణ మహామంత్ర కి, శ్రీల ప్రభుపాద్ కి, బృందావన విహారీ లాల్ కి, గోవిందా స్వామి భగవాన్ కి, బృందావన్ ధామ్ కి, మధురా ధామ్ పడిపోతావు చేత, మధురా ధామ్ కి, శ్రీల ప్రభుపాద్ కి. అంత మంగళం. సర్వమంగళ మాంగళ్య శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ గౌరీ నమోస్తుతే. గోవిందా. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం. నానా మళ్ళీ వచ్చేప్పుడు తీసుకోండి. ఆడవాళ్ళ వరకు మాక్సిమం ఇచ్చేసాము నానా, ఇక అన్యథా భావించద్దు. తల్లి మళ్ళీ కలుద్దాం. గోవిందా.
కానీ తెచ్చినవన్నీ ఇచ్చేసాం. పిల్లలు ఇచ్చేసాం. ఎలా?
ఒక్క నిమిషం.
అమ్మ భక్తాదులు విజ్ఞప్తి, ఇంత పెద్ద కార్యక్రమం జరిగిందమ్మా, ఆర్థికంగా కొంచెం ఇబ్బంది ఉందమ్మా. ఎవరైనా సహాయం విరాళం ఇచ్చేదంటే మ్యాండేటరీ కాదు, నా అప్పు చేశాను, అది తెచ్చుకుంటాను, ఇబ్బంది లేదు, మ్యాండేటరీ కాదు. ఏదైనా విరాళం ఏమైనా ఇవ్వాలనుకుంటే రాసుకుంటారు, ఇచ్చేసుకోండి అమ్మా. ఇంతేనే, లేకపోతే లేదు, బలవంతం లేదు. భోజనాలకు కొంచెం ఖర్చు అయిందమ్మా బాగా, ఏమైనా ఉంటే ఇవ్వండి, లేకపోతే లేదమ్మా, గుర్తు చేసుకోండి.
అమ్మ అందరూ నిశ్శబ్దంగా ఉండాలి. పిల్లలకు మాత్రమే ఇస్తున్నారు స్వామి, పిల్లలకు ఇస్తున్నారు అమ్మ. కేవలం పిల్లలు ఇక్కడ ఉన్న వాళ్ళకు మాత్రమే, కేవలం ఇక్కడ ఉన్నటువంటి పిల్లలు మన ఇంట్లో ఉన్నారు, మా పక్కింట్లో ఉన్నారు, ఎదురింట్లో ఉన్నారు, బంధువులు ఉన్నారు అనేది కాదు. ఇక్కడ పిల్లలు ఉంటే మాత్రమే తీసుకోండి. కేవలం ఇక్కడ పిల్లల్ని చూపించండి, స్వామి ఇస్తారు.
అమ్మా, స్వామివారు నిన్న రాత్రి ఎప్పుడో పండ్లు తిని ఉన్నాడు, ఉదయం నుంచి ఏం తీసుకోలేదు, ఆయనకు దాహం వస్తుంది. ఆయన భోజనం చేయకుండా ఇట్లా ఇబ్బంది పెడితే ఏమైనా భావ్యమమ్మా? అమ్మా, అరే రే రే, అమ్మా, రూమ్ వేసుకోవాలమ్మా.
అమ్మా, పైన ఎవరు ఉండొద్దమ్మా. మా స్వామి. మా పైన అందరూ కూడా స్థలం వదలండమ్మా.